5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. కూటమి ప్రభుత్వానికి డైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తున్నా కూడా ఏమీ చలనం లేకుండా ఉన్నారు sajjala ramakrishna reddy. నిన్న మీడియా ముఖంగానే వార్నింగ్లు ఇవ్వడం మనందరం చూసాం. అయితే ఈ అంశం మీద Amaravati JAC నేత Balakotaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఇంకా ఏదైనా అసలు కూటమి ప్రభుత్వం నిర్ణయాలు ఏంటో, విధానాలు ఏంటో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఏంటి సార్ వార్నింగ్లు ఇస్తున్నారు? sajjala ramakrishna reddy సకల శాఖ మంత్రిగా మనందరం ముద్దుగా పీల్చుకుంటున్నాం. ఆయన మీడియా ముఖంగా గతంలో కూడా విజయసాయి రెడ్డి ఏం వ్యాఖ్యలు చేశారు, చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, ఈసారి వస్తాడో రాడో, మేము అధికారంలోకి వస్తే మాత్రం ఆయన ఈసారి జైలుకి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పారు. ఇప్పుడేమో నిన్న ఈయన ఇష్టం వచ్చినట్టు ఈయన మాట్లాడుతున్నారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి? మీరేమనుకుంటున్నారు?
హరి గారు, మీరు గమనించారో లేరో, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బెదిరించడం కంటే ఈ 6 నెలలు ఎక్కువ బెదిరిస్తున్నారు.
అది
sajjala ramakrishna reddy గారు కూడా ఏమంటున్నారంటే, పంజా విసురుతాం అంటున్నాడు ఆయన. పంజా విసరటం మీకు చేత కాదు, మా చేతే అవుతుంది. జగన్ పంజా ఏంటో చూస్తారు 2 సంవత్సరాల్లో అంటున్నాడు.
మీకు అంత సీన్ లేదని చెప్తున్నారు ఇండైరెక్ట్గా.
ఆయన ప్రధాన సలహాదారుడిగా ఉన్నా కూడా 5 ఏళ్ళు ఎప్పుడు కూడా పంజా అనే మాట మాట్లాడలేదు ఆయన. ఇప్పుడు ఆయన కూడా పంజా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో సప్త సముద్రాలు అవతల ఉన్నా కూడా పడవేసుకుని వచ్చేసి మిమ్మల్ని లాక్కొస్తాను అంటున్నాడు ఆయన. కార్యకర్తలు కూడా మాట్లాడు, నాయకులు కూడా మాట్లాడుతున్నారు, మరో 2 సంవత్సరాలు ఎన్నికలు ఉండయి, మేము అధికారంలోకి వస్తాము, మీ చంద్రబాబు నాయుడు గారి సంగతి చూస్తామంటున్నారండి.
మీ పని ఏంటి అప్పుడు చెప్తాం.
ఏం బీక్కుంటారు బీక్కు అని కూడా అంటున్నారండి. నేను ఆ మాట అనకూడదు కానీ మీరు ఉండారు కాబట్టి. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇప్పుడు నిన్న కూడా ఏదో ఒక ప్రధానమైన ఛానల్లో శ్రీకాళహస్తి నుంచి సురేంద్ర నాయుడు గారిని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చాలా పశ్చాత్తాపడుతున్నాడు. భార్య మీద ఆయన మీద కేసులు పెట్టారంట. ఆ కేసులు ఇప్పటివరకు ఏమీ లేవు. జడ్జి రామకృష్ణ గారు అని చెప్పి మదనపల్లి నుంచి మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు.
అవును.
ఆయన కూడా చాలా ఆవేదనగానే మాట్లాడుతూ ఉంటుంటాడు. మరి వీళ్ళేం బెదిరిచ్చేస్తూ ఉన్నారు. ఒక పక్కన చూస్తేనేమో నోటీసులు ఇస్తున్నారు తప్ప చర్యలు అయితే లేవు. నేను నిన్న మొన్న ఒక మాట అన్నాను, నో అరెస్ట్ ఓన్లీ నోటీస్. కూటమి ప్రభుత్వంలో నోటీస్ ఇస్తారు, ఆ నోటీస్కి మీరు సమాధానం చెప్పేసి హైకోర్టుకి వెళ్ళి, హైకోర్టు ఏమన్నా ఆలస్యం ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయి మీరు బెయిల్ తెచ్చుకుంటే అప్పటి వరకు వీళ్ళు చూస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నో నోటీస్ ఓన్లీ అరెస్ట్.
చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ ఇవ్వలేదు. బాబు నా నోటీస్ ఇవ్వండి, నేను సమాధానం చెప్తానంటే లేదు లేదు నోటీసు బస్సుతో పాటు తీసుకెళ్ళిపోతా ఉన్నారు. తీసుకెళ్ళిపోయారు. అలాగనే దేవినేని ఉమాకి నోటీస్ ఇవ్వలేదు, కొండు రవీంద్రకు నోటీస్ ఇవ్వలేదు, అచ్చెన్నాయుడికి నోటీస్ ఇవ్వలేదు, ధూళిపాల నరేంద్రకు నోటీస్ ఇవ్వలేదు, త్రిపురారికి నోటీస్ ఇవ్వలేదు.
మరి ఏం చేస్తున్నారు సార్ వీళ్ళంతా?
రఘురామకృష్ణరాజు కూడా పుట్టినరోజు చేసుకుంటుంటే హైదరాబాద్లో ఎత్తుకొచ్చారు.
అసలు వీళ్ళంతా ఇప్పుడు ఏం చేస్తున్నట్టు మాట్లాడట్లేదా ఇప్పుడు?
అదే ఆ ప్రభుత్వం చూసుకోవాలి, ఏం నిర్ణయాలు చేసుకుంటుందో చూసుకోవాలి. మేము ఆ రోజునైతే జగన్మోహన్ రెడ్డి గారి ఈ అరాచకాల మీద చాలా బలంగా మాట్లాడాము. నన్ను 14 సార్లు అవసరం చేశారు, నాకు నోటీసులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అన్ని విధాలుగా చితికిపోయాం, ఆర్థికంగా పతనమయ్యాం, కుటుంబ పరంగా పతనమయ్యాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త ఆశలతో ఇంద్రధనుసులాగా అలా కనిపిస్తుందని అనుకున్నాం. నేనైతే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి మోములో కొత్త చంద్రబింబం చూడాలి అని ఆశపడ్డా. మరి ఇక్కడ వాతావరణం చూస్తుంటే మనమేం తప్పు చెప్పడం లేదు, ఉండే యథార్థమే. ఇప్పుడు తెలుపుని తెలుపు అని చెప్తాం, నలుపుని నలుపు అని చెప్తాం. ఖచ్చితంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం మాత్రం తప్పు చేసిన వాళ్ళ దృష్టిలో చర్యలు తీసుకోవటంలో మాత్రం చాలా వెనకుంది. తీసుకున్న చర్యలు ఏమున్నాయి అంటే నందిగం సురేష్ అనే వ్యక్తిని ఒక అతను అరెస్ట్ చేశారు, మాజీ ఎంపీని. ఆ బోరగడ్డ అనిల్ని ఒకరిని అరెస్ట్ చేశారు. రఘురామకృష్ణరాజు గారి కేసులో జైపాల్ని అరెస్ట్ చేశారు. వీళ్ళు ముగ్గురు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఒక్క ఇసుక కుంభకోణానికి సంబంధించిందేమో గనుల వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేసాడు. మేమే ఆర్జీవీని కూడా తీసుకురాలేకపోయారు.
తీసుకొస్తారా?
తేరండి, ఆల్రెడీ మీకు కోర్టు ఇచ్చేసిందిగా, అతనేం అరెస్ట్ చేయమాకండి మీకు సహకరిస్తాడు అని దాన్ని ఛాలెంజ్ కూడా చేయరు.
తేరా?
ఆల్రెడీ ఆర్జీవీ కూడా అసలు మన దగ్గర పోలీసు వాళ్ళు రాలేదని చెప్పాడు ఆయన లైవ్లో. ఇక్కడ పోలీసు వాళ్ళు తిరుగుతున్నారని మనం అనుకుంటుంటే ఆయన లైవ్ టీవీలో కూర్చొని నాకు పోలీసు వాళ్ళే రాలేదని ఆయన చెప్తా ఉన్నారు. ఇదేదో మరి అదంతా కూటమి ప్రభుత్వం చూసుకోవాలి. నేనేం కూటమి ప్రభుత్వాన్ని తప్పు పట్టను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పిన మాట ఏంటంటే, ఒక సంక్షేమము సూపర్ సిక్సే కాకుండా గత 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనకు సంబంధించిన విధ్వంసం మీద కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని హామీ ఇచ్చింది ప్రజల్లో. పవన్ కళ్యాణ్ గారు కూడా పాతాళ లోకాన్ని దొక్కుతానని చెప్పాడు. మీకు ఒక మాట అడుగుతాను, 1,31,00,000 టన్నుల బియ్యం ఎగుమతి అయింది కదా కాకినాడ పోర్టు నుంచి, గంగవరం పోర్టు దగ్గర నుంచి ఒక 23 లక్షల ఎగుమతి అయిందని చెప్తున్నారు కదా, విశాఖపట్నం పోర్టు దగ్గర నుంచి, కృష్ణదేవిపట్నం పోర్టు దగ్గర నుంచి. మరి ఈ రేషన్ బియ్యంలో ఏమైనా అరెస్ట్ చేశారా?
ఎవరిని అరెస్ట్ చేశారు?
అరెస్ట్ ఏమైనా ఉందా?
ఎవరిని చేయలేదుగా.
కాకినాడ పోర్టులో కేవీ రావు గారు నా తల మీద రివాల్వర్ పెట్టి 3669 విలువ కలిగిన నా వాటాలను 439 రూపాయలకి అడ్డంగా రాయించుకున్నారని చెప్పేసి అని సుబ్బారెడ్డి కొడుకు పేరు, విజయసాయి రెడ్డి అల్లుడి పేరు చెప్పిండిగా. ఎఫ్ఐఆర్ కూడా ఇది కట్టినట్టు ఉండారుగా, ఎంక్వైరీ కూడా వేశారుగా, అరెస్ట్ చేశారా మేడం?
ఏం అరెస్ట్ చేయలే.
ఎందుకని? అదే కనుక ఇదే కంప్లైంట్ కనుక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వస్తే ఆగేవాళ్ళండి ఇంత ఇన్ని రోజులు.
ఆగమేఘాల మీద వైవి సుబ్బారెడ్డిని వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ కూడా వేసేసేవాళ్ళు ఈ పాటికి.
మరి ఆ అంతర్మదనం ప్రభుత్వం చూసుకోవాలండి. మనం ఏం చెప్తున్నామని కాదు, ఏం చేస్తున్నామనేది కూడా చూసుకోవాలి.
ప్రజలకు కూడా అంటే సార్ ఒక మాట చెప్పనా, ప్రజల తరపు నుంచి మాట్లాడుతున్నా, ప్రజల్లో ఎలా ఉందో చెప్పనా, ఇంకెంతకాలం చెప్తారు ఈ సోది మాకు అన్నట్టుంది వాస్తవంగా.
నేనైతే మీ అంత మాట నేను అనలేను, కానీ వాళ్ళు
అంటే నేను చెప్తున్నాను సార్, ప్రజలకి అలాగే ఉంది. అంటే మాట్లాడుతుంటే ఇంకా ఇంకెప్పుడు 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 ఎవరికి అంత ఎవరైనా ఏదైనా బయటకు వచ్చినా కానీ ఎవరి వ్యవహారం అయినా లైట్లే అన్నట్టుంది. వీళ్ళు ఏం చేస్తారు?
ఏమంటున్నారంటే మేము చట్ట ప్రకారంగా వెళ్తాము, చట్టం అనేది ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేము ఆ విధమైన ప్రతీకార చర్యలు తీసుకోము, దాని ప్రకారంగా చేసుకుంటామని చెప్పి ప్రభుత్వం అంటున్నమాట.
ప్రతీకార చర్యలు కాదు సార్, ప్రతీకార చర్యలు కాదు, అన్నీ ప్రూఫులతోనే దొరుకుతున్నారు కదా.
అందుకని మరి ప్రభుత్వం ఎలా చూడాలి? లేదా ప్రభుత్వాన్ని వర్తించే ప్రశ్నల్లో ఖచ్చితంగా మీరన్నట్టుగా కానీ నేనన్నట్టుగా కానీ తప్పనిసరిగా తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే చట్టం చట్టం అనేది ఒక గౌరవం ఉంటుందండి. ఇప్పుడు మీకు అనకూడదు కానీ ఈ సందర్భంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయం చెప్దాం. అల్లు అర్జున్ గారి విషయం కోర్టు ఎప్పుడైతే బెయిల్ ఇచ్చినా కూడా హైకోర్టు ఆయన జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా అయ్యో అల్లు అర్జున్ పెద్ద హీరో, ఏంటంటే ఆయన కాపు సామాజిక వర్గం నా మీద తిరగబడుతుంది, నా ఓట్లు పోతాయి, ఆయనకు అభిమానుల బలం ఎక్కువ ఉంది, వాళ్ళ మామయ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన మామయ్య కూడా అల్లు అర్జున్ మామయ్య కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడు చంద్రశేఖర్ గారు అని భావించరా. ఎందుకంటే పరిపాలకుడు పరిపాలకుడుగానే ఉండాలి. ఒక ప్రాణం పోయింది, ఒక బిడ్డ ఆసుపత్రిలో ఉంది, అక్కడ ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నాయి, బాధ్యత గల హీరో నువ్వు ఎలా అయ్యా నువ్వు ప్రవర్తించేది, నీకు బాధ్యత లేదయ్యా అని ప్రశ్నించడంలో తప్పే ఉంది.
తప్పు.
ఆ పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపించడంలా.
డైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తుంటే, డైరెక్ట్గా డోర్ డెలివరీలు చేస్తుంటే ఇంకేముంది సార్ ప్రభుత్వం?
అందుకని ఇప్పుడు ఏం చెప్తున్నానంటే sajjala ramakrishna reddy గారు అరాచకం, విధ్వంసం
మేము చేసినట్టు మీరు చేయలేరని చెప్తున్నాడు ఆయన కూడా, అదే చెప్తున్నాడు.
అని కూటమి ప్రభుత్వాన్ని అంటున్నాడు ఆయన.
ఇప్పుడు వాళ్ళ పరిపాలన ఉన్న పదాలన్నిటి కూడా మాట్లాడుతున్నాడు. మరి వీటన్నిటికి మరి ఎలా సమాధానం చెప్పాలి అనేది ప్రభుత్వం చూడాలి మేడం. ఎందుకంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మేము ప్రభుత్వంలో అంతర్భాగులం కాము. ప్రభుత్వం రావాలని కోరుకున్నాం తప్ప, కోరుకున్న ఆశ అయితే నెరవేరలేదు తప్ప ప్రభుత్వంలో అంతర్భాగంగా మేము లేము. కాబట్టి బాధ్యత పడి ఇది చెయ్యగలం, ఇది చెయ్యాలని చెప్పే పరిస్థితుల్లో కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రశ్నలు రాష్ట్ర వ్యాప్తంగా నన్ను అడుగుతున్న ప్రశ్నలే. నాకు తెల్లారి లేచిన దగ్గర నుంచి నాకు ఫోన్లు చేసేవాళ్ళు, మెసేజ్లు పెట్టేవాళ్ళు, ఇక్కడ అన్యాయం జరిగింది, ఇంకో నా భూమి ఆక్రమించుకున్నారు, నా భార్య చనిపోతే నష్టపరిహారం రాలేదు, ఆ రోజున 5 ఏళ్ళలో జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా పదే పదే చెప్తున్నారు. కాబట్టి నేను కోరుతుంది కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం ఒకసారి వీటి మీద హోంమంత్రిత్వ శాఖ కానీ లేదా పోలీస్ శాఖ కానీ ఏదన్నా కొంత సమీక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొంత పవన్ కళ్యాణ్ గారు శాంతి భద్రతల మీద మాట్లాడిన తర్వాత, సోషల్ మీడియా మీద మాట్లాడిన తర్వాత కొంత కదలిక వచ్చింది. ఈ రేషన్ బియ్యం మీద మాట్లాడిన తర్వాత ఏదో కొంత ఆ మచిలీపట్నం పేర్ని నాని గారి కేసులో ఏదో నడుస్తుంది. ఇప్పటికైతే చర్యలు ఏం లేవు. మరి ఇక తర్వాత ఏమైనా ఏం చర్యలు తీసుకుంటారు ఏంటనేది చూడాలి.
Thank you sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Thank you madam.